నేటి ఉదయం నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని పంతొమ్మిదవ డివిజన్ పాతకాలువ కట్టనందు ఎన్.టి.ఆర్. భరోసా పెన్షన్లను పంపిణీ చేసిన టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి. చెప్పిన మాటకు కట్టుబడి ఉండే వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్న పెన్షన్లు నగదు పెంచిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిదే. టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ప్రతి నెల నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ముప్పై ఒకటి వేల మంది పెన్షనర్లకు ఎన్.టి.ఆర్. భరోసా పెన్షన్ కార్యక్రమం ద్వారా పదమూడు పాయింట్ ఐదు ఐదు కోట్ల రూపాయలు పంపిణీ చేస్తున్న టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి. కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి మరియు సంక్షేమం రెండు కళ్ళలా సాగుతున్నాయి. టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మీ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలి. టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. పై కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ నూకరాజు మదన్ కుమార్ రెడ్డి, టీడీపీ నాయకులు మల్లి సుధీర్, పెంచలయ్య, రాజేష్, సునీల్, గణేష్ తదితరులు పాల్గొన్నారు.